2024 ఎన్నికల సమరంలో సీఎం జగన్మోహన్ రెడ్డిని వైకాపాను ఓడించి ఏపీ ప్రభుత్వ పగ్గాలను చేజిక్కించుకోవాలనే వ్యూహం పన్నుతున్నారని వైసీపీ యువనేత అజయ్ కుమార్ అన్నారు. ప్రతిపక్ష ఉమ్మడి కూటమి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేనలు వారి కార్యకర్తలను ఆల్ ఖైదా తీవ్రవాదులుగా వారు పదునైన మాటలతో తయారు చేసి నేడు ముఖ్యమంత్రి జగన్పై రాళ్లదాడి జరిగేలా ప్రేరేపించారని తెలిపారు. వైసీపీ యువనేత అజయ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, పవన్, లోకేష్లపై A1, A2, A3లుగా కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు.
చంద్రబాబు, లోకేష్లు ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇటు జన సైనికులుగా, జన సైకోలుగా ముద్రపడ్డ పవన్ కళ్యాణ్ అభిమానులు, వీళ్ళ ఇరువురికి వీరు ఆల్ ఖాయిదా తీవ్రవాదులకి ఏ రకంగా అయితే ఆల్ ఖాయిదాని నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు తమ దగ్గర ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఒక ఆల్ ఖాయిదా తీవ్రవాదుల్లాగా ఆ పార్టీ కార్యకర్తల్ని తయారు చేయడం ద్వారా వాళ్ళు ఈరోజు తెగబడి తెగించి వీరిచ్చినటువంటి ట్రైనింగ్కి ఇన్స్పైర్ అయ్యి దాంట్లో భాగంగా విజయవాడలో జరుగుతున్నటువంటి రోడ్ షోని చూసి ఓర్వలేని తత్వంతో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికే ప్రయత్నించారు.